అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో mahakumbhmela గురించి తెలుసుకుందాం. mahakumbhmela, అసలు mahakumbhmelaని ఎందుకు జరుపుకుంటాం, అసలు మన హిందూ సనాతన ధర్మంలో ఈ ఈ mahakumbhmelaకు ఉన్న గొప్పతనం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ సనాతన ధర్మంలో ఈ mahakumbhmelaకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ mahakumbhmelaను జరుపుకుంటాం. ఈ mahakumbhmelaలో ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తులు పాల్గొంటారు. ఈ mahakumbhmela కంటే ముందు కూడా నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాకి సంబంధించిన కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. దాంతోపాటు అర్ధ కుంభమేళా అని కూడా ఉంటుంది. ఈ అర్ధ కుంభమేళాని ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్ లేదా ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తూ ఉంటారు. దాంతోపాటు పూర్ణ కుంభమేళ, ఈ కుంభమేళాని మాత్రం ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగ్రాజ్లో, హరిద్వార్లో, ఉజ్జయినిలో, నాసిక్లో నిర్వహిస్తారు. ఇంతకు ముందు రెండు వేల పదమూడవ సంవత్సరంలో ప్రయాగ్రాజ్లో mahakumbhmela నిర్వహించారు. మళ్ళీ ఇప్పుడు thirteenth January two thousand twenty five నుండి twenty sixth February two thousand twenty five వరకు ప్రయాగ్రాజ్లోనే ఈ mahakumbhmelaని నిర్వహించబోతున్నారు. ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రోజు శివరాత్రి కూడా రాబోతుంది. మనం జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకుంటే సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు, మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు mahakumbh అనేది ప్రారంభమవుతుంది. మన హిందూ మతానికి సంబంధించిన విశ్వాసాల ప్రకారం మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభ స్నానాలు అనేవి ప్రారంభమవుతాయి. మరి అసలు ఈ కుంభమేళాని ఎందుకు నిర్వహిస్తారు, కుంభమేళాని ఎందుకు జరుపుకుంటాం, ఈ కుంభమేళాకు ఉన్న ప్రాముఖ్యత ఏంటి, దీనికి సంబంధించిన చరిత్ర అలాగే రహస్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభమేళ స్నానానికి దాదాపు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. దీన్ని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. కానీ మనం పురాణాల ప్రకారం చూసుకుంటే సాగర మదనం, సాగర మదనం అంటే పాల సముద్రం. ఈ సాగర మదనం ప్రారంభమైనప్పటి నుంచి కుంభం నిర్వహించినట్లు చెబుతారు. కొందరు పండితులు మాత్రం దీన్ని గుప్తుల కాలం నుంచి ప్రారంభించినట్లు చెబుతారు. వీరి తర్వాత ఆదిశంకరాచార్యులు, ఆయన శిష్యులు, సన్యాసులు వీళ్ళందరూ కలిసి అఘోరాలకు సంగం ఒడ్డున రాజస్నానానికి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ స్నానం చేయడం వల్ల మోక్షం పొందుతారని చాలామంది నమ్ముతారు. అందుకే ఇక్కడికి కోట్ల సంఖ్యలో భక్తులు తరలివస్తారు. మనం మన హిందూ పురాణాల ప్రకారం చూసుకుంటే దేవతలు అలాగే రాక్షసులు వీళ్ళిద్దరూ కలిసి సాగర మదనం చేశారు. అంటే పాల సముద్రంలో మదనం చేశారు. ఈ సమయంలోనే అనేక రత్నాలు, అప్సరసలు, జంతువులు, విషం, అమృతం వంటివి బయటకు వచ్చాయి. అయితే ఈ అమృతం విషయంలో దేవతలకు రాక్షసులకు మధ్య వివాదం జరుగుతుంది. వీరిద్దరికి గొడవ జరుగుతుంది. ఈ సమయంలోనే కొన్ని అమృతపు చుక్కలు మన భూమి పైన పడతాయి.
ఈ చుక్కలు ఎక్కడైతే పడ్డాయో అక్కడ కుంభంని నిర్వహించారు. ఈ అమృతపు చుక్కలు అనేవి మన భారతదేశంలో ఉన్న ప్రయాగ్రాజ్, నాసిక్, హరిద్వార్, ఉజ్జయిని ప్రాంతాలలో పడ్డట్టు పురాణాలు చెబుతున్నాయి. ఈ అమృతం కోసం దేవతలకు అలాగే రాక్షసులకు మధ్య పోరాటం జరిగినప్పుడు చంద్రుడు ఈ అమృతాన్ని ప్రవహించకుండా కాపాడాడు. గురువు గ్రహం కలశం దాచాడు. సూర్యదేవుడు ఈ కలశాన్ని పగిలిపోకుండా కాపాడాడు. శనిదేవుడు ఇంద్రుని కోపం నుంచి రక్షించాడు. అందుకే ఈ గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో mahakumbh నిర్వహించబడుతుంది. ఈ గ్రహాలలో చంద్రుడు, గురువు, సూర్యుడు అలాగే శనిదేవుడు, ఈ నాలుగు గ్రహాలు కలిసిన ప్రతి సమయంలో mahakumbh నిర్వహించబడుతుంది. ఎందుకంటే ఈ గ్రహాలన్నీ కలిసినప్పుడే ఈ అమృతం అనేది రక్షించబడింది. ఈ అమృతాన్ని ఈ నాలుగు గ్రహాలు కలిసి ఈ అమృతాన్ని కాపాడాయి. దాని తర్వాత దేవతలందరూ కూడా శ్రీ విష్ణుమూర్తి సాయంతో అమృతాన్ని తీసుకుంటారు. ఈ మహాకుంభమేళాలో ఎవరైతే స్నానం చేస్తారో ఆ స్నానాన్ని రాజస్నానంగా పరిగణిస్తారు. ఈ సమయంలోనే నదుల నీరు అమృతంతో కూడిన సమానమైన లక్షణాలను కలిగి ఉంటుందని చాలామంది నమ్ముతారు. అంతేకాకుండా సకల దేవతల అనుగ్రహం లభిస్తుందని కూడా నమ్ముతారు. మనం ముఖ్యంగా చూసుకుంటే ప్రయాగ్రాజ్లో రాజస్నానానికి మతపరమైన ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రయాగ్రాజ్ ప్రాంతంలో యమున, సరస్వతి, గంగా నదులు కూడా కలుస్తాయి. అదే మనం వేద జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. బృహస్పతి అంటే మన గ్రహాల్లో అతిపెద్ద గ్రహం, బిగ్గెస్ట్ ప్లానెట్. ఆ ప్లానెట్ని మనం ఇంగ్లీష్లో జూపిటర్ అని పిలుస్తాం. జూపిటర్నే బృహస్పతి అంటాం. జూపిటర్ ప్లానెట్నే మనం తెలుగులో బృహస్పతి అంటాం. Largest planet in our solar system. ఈ బృహస్పతి ఒక రాశిలో ఒక ఏడాది పాటు నివాసం ఉంటాడు. అంటే ఒక వన్ ఇయర్ ఒక రాశిలోనే ఉంటాడు. అలా పన్నెండు రాసుల మీదుగా ప్రయాణించడానికి దాదాపు పన్నెండు సంవత్సరాల సమయం పడుతుంది. అందుకే ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళ నిర్వహించబడుతుంది. పన్నెండు రాసుల మీదుగా పన్నెండు సంవత్సరాలు ప్రయాణించాడు కాబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పవిత్రమైన స్థలాల్లో కుంభమేళాను నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వివిధ ప్రదేశాలలో ఉత్సవాలను నిర్వహిస్తారు. కుంభంలో బృహస్పతి, మేషంలో సూర్యుడు ఉన్నప్పుడు హరిద్వార్లో కుంభోత్సవాలు ప్రారంభమవుతాయి. మన హిందూ గ్రంథాల ప్రకారం చూసుకుంటే భూలోకంలో భూమి మీద ఒక ఏడాది, ఒక సంవత్సరం మన దేవతలకు ఒక రోజుతో సమానం. దీని ప్రకారం దేవతలు రాక్షసులకు మధ్య పన్నెండు ఏళ్ల పాటు యుద్ధం జరిగింది. అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాను నిర్వహించబడుతుంది. దేవతలకు పన్నెండు సంవత్సరాలు అయితే భూలోకంలో నూట నలభై నాలుగు సంవత్సరాలు. అందుకే ఈ సమయంలో భూమిపైన mahakumbhmela కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ మహాకుంభమేళాకి సంబంధించిన స్నానాల తేదీల గురించి తెలుసుకుందాం. పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదున పుష్య పూర్ణిమ, పద్నాలుగు జనవరి రెండు వేల ఇరవై ఐదున మకర సంక్రాంతి, ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి రోజున కుంభమేళ చివరి పుణ్య స్నానం ముగుస్తుంది. ఈ mahakumbhmela గురించి నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో తీశాను. ఈ mahakumbhmela గురించి నాకు తెలిసిన విషయాలు మీతో చెప్పాను. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.